అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందుల వలన నిర్జీవమై జీవాన్ని కోల్పోయిన ఈ భూమిని తిరిగి పునరుద్ధరించడానికి ప్రకృతి వ్యవసాయ అధికారులు, రైతులు అనేక విధానాలని సూచించడం జరుగుతుంది. వాటిలో ప్రముఖమైన PMDS విధానం గురించి తెలుసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం అడవిపాలెంకి రావడం జరిగింది. ఇక్కడ ఆదర్శ ప్రకృతి వ్యవసాయ రైతు డివి సుబ్బారావు గారిని కలిసి ఈ PMDS విధానం కాన్సెప్ట్ ఏంటి, అసలు ఈ PMDS విధానం వల్ల వారి పంటలకి ఎలాంటి లాభం చేకూరుతుంది అనేది వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే సుబ్బారావు గారు.
నమస్తే అండి.
ఈ PMDS concept ఏంటి అనేది మీ మాటల్లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
PMDS అంటే pre monsoon dry sowing అండి. ఋతుపవనాల కన్నా పొడిదిక్కులో విత్తనాలు విత్తుకోవటాన్నే PMDS అంటారండి.
అంటే దీని యొక్క ఉద్దేశం ఇది పచ్చిరొట్ట ఎరువుగా ప్రధాన పంటకు ఉపయోగపడుతుంది అనేదనా?
అవును సార్.
కొంతకాలం క్రిందట పచ్చిరొట్ట ఎరువుగా జనుము, జీలుగా ఇట్లా 1-2 రకాలను వేసేవాళ్ళు. దాని తర్వాత నవధాన్యాలు అన్నారు. దాని తర్వాత 18 రకాలు, 12 రకాలు అట్లా వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీరు ఎన్ని రకాల విత్తనాలు దీనిలో జల్లారు?
నా ఎకరన్నర పొలంలో అండి ప్రజెంట్ 30 రకాల విత్తనాలు ఏప్రిల్ 14వ తారీఖు చల్లడం జరిగింది. ఇప్పటికి 73 రోజులు అవుతుందండి.
మామూలుగా అయితే ఎవరైనా చెప్తుంది ఏంటంటే ఈ PMDS విధానంలో విత్తనాలు చల్లుకున్న తర్వాత 30 నుంచి 40 రోజుల మధ్యలో, అంటే పూత దశలో ఇది రోటోవేటర్ వేయించమని చెప్తున్నారు కదా. అంటే మీరు ఇప్పటికి దాదాపు అదే 75, 73 రోజులు, 75 రోజులు అయింది అంటున్నారు.
అవును సార్.
అంటే ఇంకా ఎన్ని రోజులు ఉంచబోతున్నారు? ఇన్ని రోజులు ఇంత మీరు ప్రొలాంగ్ చేయడానికి కారణం ఏంటి?
కారణం ఏంటంటే సార్, ముఖ్యంగా ఈ 30-45 రోజుల్లో కలిగి తినటం వల్ల అది స్థిర కర్బనం ఏర్పడదండి, చంచల కర్బనం మాత్రం ఏర్పడిద్దండి. మనం ఈ 73 రోజులు మళ్ళీ ఒక 20 రోజులు అదనంగా ఉంచుతున్నామండి. ఎందుకంటే నేను ఆల్రెడీ నారు పోయటానికి దేశవాళీ నెల్లూరు సన్నాలు పోయటానికి రెడీ చేసుకున్నానండి ఒక 5 సెంట్లలో. అప్పుడు ఇంకొక 20 డేస్ అయిద్దండి. ఈ ఆరుద్ర కార్తెలో మాత్రమే నేను నారు పోసుకొని 20 రోజుల తర్వాత ఈ 73 + 20 అండి, ఈ 93 రోజుల్లో కలిగి దున్నుకుంటే దీంట్లో పీచు పదార్థం గట్టిగా ఉంటుందండి. అప్పుడు మన భూమిలో కలిగి దున్నుకుంటే స్థిర కర్బనం ఏర్పడిద్దండి. అందుకోసమని మనం ఆ కాన్సెప్ట్ తోటి, పాలేకర్ గారు చెప్పినటువంటి కాన్సెప్ట్ తోటి నేను ఫాలో అవుతున్నా సార్.
రెండింటికి డిఫరెన్స్ ఏమైంది? అంటే స్థిర అంటే కొంచెం స్టాండర్డ్ అనా?
అవును సార్. స్థిర కర్బనం అంటే మన జీవన ద్రవ్యం ఎక్కువగా ఏర్పడిద్దండి, స్థిరంగా ఉంటుంది, కొంత
అదే కొంత లాంగ్ టైము దీనికి లైఫ్ ఇస్తుంది.
లైఫ్ ఇస్తుందండి. మామూలుగా 45 రోజుల్లో దున్నుకోవటం వల్ల
తాత్కాలికంగా ఆ ఒక్క పంట వరకే పనికి వస్తుంది.
ఆ పంట వరకు పనికొచ్చిద్దండి. అందుకోసం నా కాన్సెప్ట్ తోటి పాలేకర్ గారు చెప్పినటువంటి పద్ధతిలో పూర్తి ఫలసాయం అందిన తర్వాత రోటావేటర్ కొట్టించి నాటుకోవటం జరుగుతుందండి.
ఇప్పుడు 30 రకాల విత్తనాల్లో అంటే ఏ జాతి రకాల విత్తనాలు, అంటే ఏ టైప్ ఆఫ్ విత్తనాలు మీరు చల్లారు?
ఫస్ట్ అండి ధాన్యాలు, siridhanyalu. siridhanyalu అంటే రాగులు, జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న అండి. అది ఒక జాతి. మొత్తం 5 జాతులు సార్. రెండోది వచ్చి ధాన్యపు జాతి, తర్వాత పప్పు జాతి, మినుములు, ఉలవలు, ద్విదళ బీజాలండి. అది కందులు, అలసందలు, అవి ద్విదళ జాతి అండి, శనగ కానీ.
కందులు,
తర్వాత మూడోది సుగంధ ద్రవ్యాలండి, ఆవాలు, మెంతులు, ధనియాలు అవి అండి. తర్వాత కాయగూరలండి, బెండ, వంగ, టమాటా అవి. మళ్ళీ దాని ఇంకో జాతి వచ్చి ఆకుకూరల జాతి అండి. ఈ మొత్తం 5 జాతులతోటి మనం జాతుల రకంగా తీసుకోవటం జరిగిందండి.
వీటిలో అంటే ఈ నూనె జాతి కూడా ఉన్నాయా?
నూనె జాతి కూడా అండి, ఆముదము, అవును సార్, ఆముదము, నువ్వులు అవి కూడా ఇంక్లూడ్ అయ్యాయండి.
ఇట్లాంటివి కూడా ఇంక్లూడ్ అయ్యాయి. ఓకే. అంటే మీరు ఇప్పుడు 30 రకాలు వేశారు.
అవును సార్.
ఈ 30 రకాలు అంటే మొత్తం మొలకొచ్చేసాయా మ్యాక్సిమం?
మ్యాక్సిమం మొత్తం మొలకొచ్చినాయండి, 90% దాకా మొలకొచ్చినాయండి.
మీరు ఎకరానికి అంటే ఇప్పుడు ఈ PMDS విధానంలో అంటే మొత్తం మిక్స్ చేసి ఎన్ని కేజీల చల్లారు?
ఎకరానికి వచ్చి ఈ 5 జాతులు కలిపి సమానంగా 20 కేజీలు చల్లటం జరిగిందండి.
అంటే ఇంకా తక్కువైనా మామూలుగా అయితే రైతులకి ఎంత రిఫర్ చేస్తున్నారు రైతులు?
రైతులకి 12 కేజీలు అండి.
అంటే మీరు ఎక్కువ వేయడానికి కారణం అంటే
ఈ ఎక్కువ వేస్తే ఆ పైరు అనేది ఒత్తుగా ఉంటుంది బాగా. మన రోటావేటర్ అంటే 90 రోజుల తర్వాత మనం 90 రోజుల తర్వాత ఏది పూర్తిగా ఫలసాయం తీసుకున్న తర్వాత దున్నితే దీంట్లో పీచు పదార్థం గట్టిగా ఉంటుందండి, సమృద్ధిగా దొరికిద్ది.
సమృద్ధిగా దొరికింది.
అందుకోసమని మనం బాగా ఒత్తుగా ఉండటానికి 20 కేజీలు లెక్క చల్లటం జరిగిందండి భూమిలో.
మరి వీటి దీంట్లో కూరలు కూరగాయలు ఉన్నాయి కదా, వీటిని మరి అంటే వీటి నుంచి బెనిఫిట్ తీసుకుంటున్నారా?
మన ఇంటి అవసరాలకు మాత్రం వచ్చిద్ది, మిగతాది మనం పొలానికి ఉపయోగించుకోవటం జరుగుతుంది.
ఇప్పుడు ఈ PMDS విధానంలో ఫిక్స్డ్గా అంటే ఇప్పుడు మీరైతే 30 రకాలు వేశారు, కొంతమంది నవధాన్యాలు చల్లుతున్నారు, కొంతమంది 18 రకాల విత్తనాలు చల్లుతున్నారు. దీనికి ఫిక్స్డ్గా ఇన్ని నెంబర్ అని ఉందా, లేదంటే ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు వేసుకోవచ్చా?
ఎవరు అనుకూలతను బట్టి వాళ్ళకి దొరికే వెసులను బట్టి వేసుకోవచ్చు అండి.
వెసులుబాటును బట్టి.
దాదాపుగా ఎక్కువ రకాలు చల్లితే మనకి భూమికి ఎక్కువ సూక్ష్మజీవులు, ఏది పంట వేర్లు ఎక్కువ పోషకాలు, మొక్కకు ప్రధాన పంటకు కావాల్సిన అన్ని పోషకాలు కూడా అందుతాయండి.
ఎక్కువ పోషకాలు అందుతాయి.
ఎక్కువ చల్లుకోవటం దాదాపుగా మంచిదండి.
అందుకు
ఎక్కువ రకాలు అందుబాటులో దొరికితే మంచిది. ఈ 4 రకాల 3 రకాల మీద కూడా.
అదేలే, అంటే మీరు చెప్పేది ఏంటంటే అంటే ఇప్పుడు ఒక్కో రకం నుంచి ఒక్కో రకమైనటువంటి పోషకాలు నేలకంది, ఆ నేల నుంచి మొక్కకి అదే ప్రధాన పంటకి అందుతాయి అనేది.
అవును, ఎస్ ఎస్
అంటే ఇప్పుడు నూనె జాతుల నుంచి కొన్ని రకాల పోషకాలు అందుతాయి, సుగంధ ద్రవ్యాల నుంచి కొన్ని రకాలు అందుతాయి అట్లా.
అవునండి,
ఇప్పుడు ఇవి నెక్స్ట్ అంటే ఎన్ని రోజులకి మీరు దీన్ని రోటోవేటర్ వేయబోతున్నారు?
ఒక 23 డేస్ మొత్తం
రోటోవేటర్ వేసినాక మళ్ళీ నెక్స్ట్ పంట డైరెక్ట్గా ఇమీడియట్గా వేయకూడదు కాబట్టి మరి ఎంత గ్యాప్ ఇవ్వాలి?
ఒక వారం ఇస్తామండి. ఆ వారంలో మొత్తం భూమిలో బాగా మురిగిపోయి తర్వాత రోటావేటర్ వేసిన తర్వాత ద్రవజీవామృతం స్ప్రే చేస్తామండి. పారేయటం కానీ ఒక 200 లీటర్లు స్ప్రే చేస్తే మనకి కింద ఉన్నటువంటి అంటే ద్రవజీవామృతం అంటే ఏంటంటే జీవ ఉత్ప్రేరకాలు ఇవి ఏ విధంగా ఏవైతే మొత్తం కలిగి ఉంటామో అవి పారించిన తర్వాత కింద ఉన్నటువంటి మన వేరు వ్యవస్థ ఈ 30 రకాల విత్తనాలు చల్లాం కదండి, ఈ 30 రకాల సూక్ష్మజీవులు కూడా ఈ ద్రవజీవామృతం పారించిన తర్వాత మొత్తం యాక్టివేట్ అయ్యి మనకు మెయిన్ ప్రధాన పంటకు కావాల్సినటువంటి సూక్ష్మ స్థూల ఉపపోషకాలు మొత్తం కూడా సమృద్ధిగా అందుతాయండి.
దీనిలో అంటే నాకు డౌట్, అంటే దీనిలో దుంప జాతి కూడా ఇంక్లూడ్ చేసే అవకాశం ఉందా లేదా?
చేసుకోవచ్చు అండి. అంటే దుంపజాతి విత్తనాలు వచ్చి చాలా చిన్న సైజు అండి, కాబట్టి ఇది అనుకూలంగా రావట్లేదండి.
అంటే ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి కూడా.
వేసుకోవచ్చు అండి, కానీ మరి అనుకూలంగా చిన్న చిన్న విత్తనాలు కాటాన అది స్పేస్ ఎక్కువ ఇస్తే కానీ రాదండి, అందుకని అనుకూలంగా లేదు దుంపజాతి చల్లల.
ఓకే ఓకే. మనం ఈ PMDS కనుక తీసుకున్నట్లయితే PMDS విధానం వల్ల ప్రధానంగా ఈ భూమికి ఎటువంటి లబ్ధి చేకూరుతుంది?
ఈ PMDS వేయటం వల్ల 365 రోజులు భూమిని కప్పి ఉంచడం జరుగుతుందండి. తర్వాత లోపల సేంద్రీయ కర్బనం ఏర్పడుతుంది. మళ్ళీ అదనంగా వానపాములు ఇబ్బుడు ముబ్బుడిగా తయారై నేల గొల్లపారి నీటిని పట్టి ఉంచే శక్తిని కలిగి ఉంటుంది. తర్వాత మనకి భూమిలో ఇంతకుముందు 0.2 ఉండేది, ఇప్పుడు ఈ PMDS ప్రతి ఒక్క రైతు ఈ 30 రకాలు వేయటం వల్ల ఇంకా ఏమీ ఎరువులు వేయకుండా, రసాయనిక ఎరువులు వినియోగం లేకుండానే సేంద్రీయ కర్బనం బాగా డెవలప్ అయిద్దండి. ఈ PMDS వల్ల అంత ఉపయోగం అండి.
ఓకే. పంటకు కనుక తీసుకున్నట్లయితే అంటే మనం ఏబోయే ప్రధాన పంటను కనుక తీసుకున్నట్లయితే ఎట్లాంటి బెనిఫిట్ వస్తుంది?
ఈ ప్రధాన పంటకి తీసుకుంటే మనకి రసాయనిక ఎరువులు వినియోగం అవసరం ఉండదు. పురుగులు దాడి కూడా రోగనిరోధక శక్తి తట్టుకునే కెపాసిటీ ఉంటుంది పైరుకి. ఇప్పుడు ఈ మనకి ప్రధాన పంట నేనైతే దేశవాళీ వరి వేస్తానండి. ఈ ప్రధాన పంటకు కావాల్సినటువంటి సూక్ష్మ స్థూల ఉపపోషకాలు మొత్తం కూడా ఈ మన PMDS వల్ల దానికి పంటకు అందిస్తాయండి. అది ప్రకృతి వైపరీత్యాలు సపోజ్ మనకి నవంబర్ డిసెంబర్ నెలల్లో అధిక తుఫాన్లు వస్తాయండి. మన ఈ PMDS చేసినటువంటి చేలల్లో మన తుఫాన్ తాకిడి కూడా తట్టుకునే కెపాసిటీ ఏర్పడి ఈ తుఫాన్ను కూడా ఎదుర్కొనే శక్తి దానికి సేంద్రీయ కర్బనం వల్ల వచ్చిందండి, దీనికి వస్తుంది.
ఆ బలం అనేది దీనికి వస్తుంది.
మళ్ళీ మనకి ఈ 30 రకాల సూక్ష్మజీవులు ఎట్లయితే మనం ఇందాక చల్లుకొని ఉంటాయో ఈ 30 రకాల పోషకాలు కూడా పైరుకి అందిస్తాయండి.
అదే 30 రకాల విత్తనాలు చల్లటం వల్ల వచ్చే
లాభం మనకి పైరుకి కూడా మనకి దాంట్లో పండినటువంటి పోషకాలు సమృద్ధిగా అంత బాగా
అందుతుంది. పోషకాలు మనం ఏ పంటలోకి వచ్చి ఆ ఫలాల ద్వారా మనకు వస్తుంది.
మనకు వస్తుందండి. కాబట్టి రైతులు ఇది బాగా PMDS చాలా ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు అండి.
ఆ దిగుబడి ఎలా ఉంటుంది?
దిగుబడి వచ్చి PMDS వల్ల ఈ 30 రకాల విత్తనాలు చల్లటం వల్ల సేమ్ ఎటువంటి తేడా లేకుండా ఒక ఇంచు కూడా తగ్గకుండా రసాయనిక ఎరువుల వినియోగంలో ఎంతైతే ఆదాయం వచ్చిందో మన PMDS చల్లిన రైతుకు కూడా సేమ్ ఆదాయం వచ్చిందండి.
మొదటి సంవత్సరం నుంచి రావడానికి అవకాశం ఉంది.
మొదటి సంవత్సరం రావడానికి అవకాశం ఉంటుందండి. అదండి
మరి PMDS మీరు అయితే 30 రకాల విత్తనాలు వేశారు. ఇవి అంటే ఇతర రైతులు వేసుకోవాలనుకున్నప్పుడు ఆ 30 రకాల విత్తనాలు ఒకే చాట దొరకపోవచ్చు. అవి అంటే మన ప్రకృతి వ్యవసాయ విభాగం తరఫున ఎక్కడ వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాయి?
ఈ ప్రకృతి మన RYSS తరఫున మాకు మేమే ఇక్కడ దాదాపుగా ఒక టన్ను తయారు చేసినామండి. 30 రకాల విత్తనాలు మన క్యాడర్ మొత్తం కూడా కలిపి 30 రకాల విత్తనాలు అందుబాటులోకి వచ్చి క్యాడర్కి వచ్చి 12 కేజీలు అండి. కేజీ వచ్చి 80 రూపాయలండి. ఈ 12 ఇంటూ 80 రూపాయలు అంటే 960 రూపాయలండి రమే రమే. ఈ 960 రూపాయలు క్యాడర్ కాకుండా మామూలుగా ప్రతి ఒక్క రైతు మన కెమికల్ రైతు కూడా చల్లుకుంటే బాగా భూమి ఆరోగ్యంగా ఉంటుందండి,
అంటే వాళ్ళు కొంత దాన్ని ఏమంటారంటే మారటానికి అవకాశం ఉంటుంది. అంటే సగం అన్నా తగ్గించుకోవడానికి వాళ్ళకి కెమికల్ రైతులు కూడా వాడుకోవచ్చు.
అవకాశం ఉంటుంది, వాడుకోవచ్చు. సగం కూడా మన రసాయనిక ఎరువులు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందండి.
దీనికి అంటే మీరు చెప్పే మాటలను బట్టి రైతు అయితే చాలు, అంతేగాని అంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసే రైతులే ఈ విత్తనాలు ఇస్తామనేది లేదు.
లేదండి, ఎవరైనా ప్రతి ఒక్క కెమికల్ రైతు కూడా PMDS చల్లుకోమని మేము మన అడ్వైజ్ చేస్తూ ఉన్నామండి.
అడ్వైజ్ చేస్తున్నారు.
ఆల్రెడీ ఒక టన్ను అమ్మినామండి, ఇంకా 2 టన్నులు నిలవండి. మన ఈ ఏల్చూరు కానీ అడవిపాలెం కానీ వెల్లచెరువు గ్రామాల్లో రైతులు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మన దగ్గర తీసుకొని మన రైతుకు అందుబాటులో ఉన్న రేటే కేజీ 80 రూపాయల కాడికి ఇస్తున్నామండి. మన దగ్గర PMDS కిట్లు తీసుకున్న వాళ్ళు మొత్తానికి కూడా కనీసం ఫలసాయం 90 రోజులు ఉంచిన తర్వాత దుక్కు దున్నుకోమని చెబుతున్నామండి రోటావేటర్ తోటి. ఈ 7-8 రకాలు జనుము జీలక ఇంతకుముందు చల్లుకునేవాళ్ళు అండి. దానికి మన ప్రకృతి వ్యవసాయ రైతులు 30 రకాలు చల్లుకున్న దానికి బాగా వేరియేషన్ ఉందండి. ఈ 5-6 రకాలు చల్లుకున్న PMDSకి జనుము ఎక్కువ లాభం ఉందండి.
అంటే 30 రకాలు వేసుకుంటే ఎక్కువ లాభం కనపడుతుంది.
భూమి బాగా గుల్లబారి దాంట్లో పైన పోషకాలు కూడా ఎక్కువగా రసాయనిక ఎరువుల వినియోగం తక్కువగా ఉంటుంది. పైన దానికి రోగనిరోధక శక్తి బలంగా ఉంటుందండి.
ఓకే,
అది వచ్చి గ్రీన్ కవరింగ్గా ఉంటుంది, పడిపోతుందండి. ఏది 4-5 రకాలు చల్లుకున్న వాళ్ళకి. ఈ 30 రకాలు చల్లుకున్న వాళ్ళకి గమనించడం ఏంటంటే కలుపు సమస్య బాగా తగ్గుతుందండి.
అదే
కలుపు సమస్య కూడా తగ్గుతుందండి. ఈ 365 రోజులు గ్రీన్ కవరింగ్ బాగా మెయింటైన్ అవుతుందండి.
మరి మీరు ఇంతకు ముందు అంటే దేశవాళీ వరి వేస్తున్నారు అన్నారు కదా, వరేనా ఇంకా ఏమైనా పంటలు వేస్తున్నారు?
తర్వాత ముందు దేశవాళీ వరి అది 7 నెలలు పైరు సార్. ఇది అయిపోగానే మళ్ళీ మన నల్ల నువ్వులు వేస్తామండి. అది కూడా మన ఆర్గానిక్ టైపులోనే మన సేంద్రీయ పద్ధతిలో పండించడం జరుగుతుందండి.
అదే. మరి ఇంకా అదనపు ఆదాయం కోసం ఏమన్నా ప్రాక్టీసెస్ చేస్తున్నారా?
చేస్తున్నామండి. మనం ఇంతకుముందు గత 4 సంవత్సరాల క్రితం మామూలుగా అయితే 2-3 అడుగులు గట్లు చేసేవాళ్ళం అండి. ఇప్పుడు వచ్చి నేను ఎల్ షేప్ ఆకారంలో 5 అడుగులు గట్టిని పెంచి ఈ గట్ల మీద ఈ పండ్ల మొక్కలండి, ఏది మునగ, జామ, అరటి, సపోటా, మామిడి, సీని నిమ్మ అవన్నీ వేయటం కూడా జరిగిందండి. చెరకు కూడా అదనంగా వేసామండి. ఇప్పుడు ట్రేల్లో మన బొప్పాయి విత్తనాలు ఒక 100 మొక్కలు ట్రేల్లో పోషించినామండి. ఈ దాన్ని డెవలప్ చేస్తున్నామండి.
దాన్ని డెవలప్ చేస్తున్నారు.
ఈ PMDS అయిపోయిన తర్వాత రోటావేటర్ తోటి కొట్టించిన తర్వాత మన ప్రధాన పంట నెల్లూరు మొలకలకు నాటిన తర్వాత గట్టు మీద మళ్ళీ ఇంకా జొన్న, కంది అదనంగా అవన్నీ కూడా పెట్టడం జరుగుతుందండి, అదనపు ఆదాయం కోసం అండి.
మరి మీ పంటలు ఎలా ఉన్నాయి? అంటే దిగుబడి ఎట్లా వస్తుంది?
మా దేశవాళీ వెరైటీ ఇంతకుముందు గత సంవత్సరం నవారా వరి వేసాం సార్. ఈ నవారా వచ్చి ఎకరానికి 20 బస్తాలు మాత్రం దాని టార్గెట్. 20 బస్తాలు నేను ఏం చేశానంటే మార్కెటింగ్ చేసుకున్నానండి. ఏది మిల్లింగ్ నేను సొంతంగా చేసుకొని కేజీ 100 రూపాయల కాడికి అమ్మితే నాకు 1 లక్ష రూపాయలు దాకా వచ్చినాయండి. ఇప్పుడు కూడా మన దేశవాళీ వరి రకం వేస్తామండి. దేశవాళీ వరి రకం ఎందుకంటే దాంట్లో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి, మనకు ఎటువంటి జబ్బులు కూడా రాకుండా ఉంటాయండి. ఇంతకుముందు మనకి కాళ్ళు నొప్పులు, కంటి సమస్య, మన షుగర్, బీపీలు ఉండేయండి. ఈ నవారా వరి బియ్యం తింటానా మనకు ఆరోగ్యం బాగా మెరుగుపడిందండి.
మెరుగుపడి
ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఆహారం తీసుకుంటే మనకు ఎంతో ఎనర్జీగా ఉంటుంది, మనకు ఎటువంటి జబ్బులు కూడా దరిచేరకుండా. మనకు వడ్లోనే ఒక మెడిసిన్ అండి. నవారా అంటే నివారణ. ఇప్పుడు నెల్లూరు మొలకలు కూడా 7 నెలల పంటకాలం అంటే ఏంటంటే సకల పోషకాలు కూడా అందుతాయి.
అదే
మన ఈ 30 రకాలు వేసినందువల్ల ఈ 30 దాంట్లోకి యాడ్ అవుతాయి.
వీటి నుంచి వచ్చేవి కూడా దానిలోకి
వడ్లు కూడా మన ముందు బుకింగ్ చేసుకున్నారండి, బస్తా 5,000 కాడికి అడ్వాన్స్ బుకింగ్ అండి.
అడ్వాన్స్ బుకింగ్. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ PMDS విధానాన్ని మెయిన్గా?
ఈ PMDS విధానం 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అండి. అంతకుముందు 3-4 రకాలు, ఒక 7 రకాలు, తర్వాత 15, నిరుడు ఈ సంవత్సరం పోయిన సంవత్సరం 25 రకాలు వేసాం, ఈ సంవత్సరం 30 రకాలు.
అదే అదే అట్లా వేసేవారు.
ఈసారి అదనంగా దుంప జాతి మొత్తం 40 దాకా వేస్తామండి. మనకి బాగా కంటెంట్ వచ్చిందండి.
ఓకే. అంటే మీ అనుభవపూర్వకంగా PMDS గురించి మీ ఎక్స్పీరియన్స్ని జోడించి చెప్పమంటే, కొత్తగా వచ్చేవాళ్ళు అంటే ప్రకృతి వ్యవసాయంలోకి రావాలనుకునే వారికి, లేదంటే ఆల్రెడీ చేస్తున్న వారికి మీరు ఏం చెప్తారు?
మన రసాయనిక వ్యవసాయం చేసేవాళ్ళు కానీ మన ప్రకృతి వ్యవసాయం చేసే కేడర్ కూడా ప్రతి ఒక్కరూ తమకు ఉన్న భూమిలో కంపల్సరీగా PMDSని మాత్రం ఈ 30 రకాల విత్తనాలు చల్లుకుంటే ఈ రసాయనిక ఎరువుల వినియోగం 50% తగ్గిపోయిద్దండి.
ఖర్చు కూడా తగ్గిపోతుంది.
ఖర్చు కూడా రసాయనిక ఎరువులు రైతులకు కూడా మోటివేట్ చేసి ఈ ఆడవాళ్ళ గ్రూప్ సమావేశ ఎస్హెచ్జి మహిళల ద్వారా కానీ మన మీటింగ్ సెంటర్లో ఉన్న మా రైతులతోటి కూడా మోటివేట్ చేసి మనం మా దగ్గర అందుబాటులో కిట్స్ ఉన్నాయి, ఈ 12 కేజీల కిట్టు 80 రూపాయల లెక్కన మా దగ్గర ఉండి చల్లుకోండి, మీరు ఒక ఎకరంలో మామూలుగా జనుము జీలా చల్లుకోండి, ఈ 30 రకాలు వచ్చి నా పొలం వచ్చి ఒకసారి చూసుకోండి, మీ దానికి దీనికి వేరియేషను, నీ జనుము జీలక చల్లిన దానికి ఈ నేను ఇచ్చిన కిట్టు 30 రకాలు చల్లిన దానికి పంట వేరియేషన్ చూసుకోండి. నీవు మొన్న మొత్తం నేను 30 రకాలు చల్లమని చెప్పడం లేదండి. మన రైతులకి ఒక్క ఎకరంలో మన PMDS 30 రకాలు వేసుకొని చూసి దాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ వాళ్ళు పెంచుకుంటారండి. కాబట్టి ఆ విధంగా అవగాహన దాదాపుగా మా ఊర్లో ఒక 100 మంది రైతులు ఈ PMDS కిట్లు తీసుకున్నారండి, కెమికల్ రైతులు కూడా అండి. అది సార్.
ఓకే, మీరు చెప్పేది ఏంటంటే ఈ 30 రకాల విత్తనాలు దొరకలేదని మటుకు వాళ్ళు ఆగకూడదు. వాళ్ళకి వెసులుబాటులో అది ఎంత మేరకు వాళ్ళకి దొరికితే అన్ని రకాల విత్తనాలు వేసేసి ముందు స్టార్ట్ చేయాలి.
వేసుకో. అవును సార్, అవునండి.
ఓకే అండి. ఓకే సుబ్బారావు గారు, అంటే ఈ PMDS విధానం గురించి అలానే PMDS వల్ల ప్రధానంగా మన భూమికి కానీ పంటలకి ఎట్లాంటి లాభం చేకూరుతుంది అనేది తెలియజేశారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.